నమస్తే, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు మన కిసాన్ మన రైతు. ప్రస్తుతం మనం వచ్చేసి శాంతిగూడెం విలేజ్, డిండి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. రాజశేఖర్ రెడ్డి అనే ఒక రైతు కాటన్ సీడ్స్ని HDPS పద్ధతిలో సాగు చేస్తున్నాడు. ఇతను ఎంచుకున్న విత్తన రకం వచ్చేసి నూజివీడు సీడ్స్ వారి ఆద్య అనమాట. ఈ రకంలో సాగు చేసినప్పుడు అధిక విత్తనాలు అవసరం ఉంటుంది. సాధారణ పద్ధతిలో 3 ప్యాకెట్లు అవసరం ఉంటే ఈ పద్ధతిలో 6 ప్యాకెట్ల వరకు అవసరం ఉంటుంది. ఈ పద్ధతిలో మొక్క అనేది నిటారుగా పెరుగుతుంది. అలాగే కాయలు అనేది దగ్గర దగ్గరగా రావడం జరుగుతుంది. కనుపులు కూడా దగ్గరగా ఉంటాయి అన్నమాట. ఈ పద్ధతిలో మనమైతే అధికంగా దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే పంట కాలం అనేది తక్కువగా ఉంటుంది. మనం సంవత్సరానికి ఒక 2 పంటలు కూడా తీయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పద్ధతిలో సాగు చేసినటువంటి రాజశేఖర్ రెడ్డితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి అండి. మాది శాంతిగూడెం విలేజ్, మండల్ డిండి, గుండ్లపల్లి, డిస్ట్రిక్ట్ నల్గొండ అండి. మేము ఆద్య అనే వెరైటీ వేసాము. అధిక సాంద్రత హైడెన్సిటీ సీడ్ వేసామండి. అధిక సాంద్రత మొక్కలు ఎకరాకు వచ్చేసి ఒక 22,000 మొక్కల వరకు ఉన్నాయండి. దీన్ని వేయడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయిందండి. హైట్ రాకుండా 2 టైమ్స్ ఒక చమత్కార స్ప్రే చేసాము. మాకు చాలా మంచిగా అనిపించింది సీడు.
అయితే ఈ అధిక సాంద్రత మీరు ఎన్ని ఎకరాలు వేసారు? ఇది పత్తి 2 ఎకరాస్ వేసారు.
మేము 2 ఎకర్స్ వేసామండి.
అయితే ఇంతకుముందు వేరే పత్తితో పోల్చుకుంటే ఈ పత్తితో మీరు గమనించినటువంటి విషయాలు ఏంది మెయిన్గా తెలుసుకున్నటువంటి?
వేరే ఈ పత్తికి వేరే పత్తి కంటే ఇది మొక్కలు దగ్గర దగ్గర ఉండడము మాకు మంచిగా దిగుబడి వచ్చిందండి.
అయితే మెయిన్గా ఇప్పుడు మనం ఈ రకంలో మనం సాగు చేసినప్పుడు పంటకాలం అనేది తక్కువగా ఉంటుంది.
అవును,
వేరే పత్తి వేరే సీడ్స్ తోటి మనం పోల్చుకుంటే డ్యూరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఇది సంవత్సరానికి 2 పంటలు కూడా తీయొచ్చు అనమాట. అయితే మీరు ఏమన్నా సంవత్సరానికి 2 పంటలు కూడా అలాంటి ఏమన్నా తీసే ప్లాన్లో ఏమన్నా ఉన్నారా? ఒకటే పంట?
రెండు పంటలు వేయాలనే ఇది సీడు ఎంపిక చేసుకున్నామండి.
మనకు ప్రస్తుతం అయితే మనకు కూలీలు కూడా అంటే ప్రజెంట్ తక్కువ శాతం అందుబాటులో ఈ కాటన్లో, అంటే పత్తి తీసేందుకు. అయితే మనం వేరే అంటే మనం ఈ పత్తి తీసేందుకు కూడా మనకు వీలు ఉంటుంది. ఇంకా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి ఇప్పుడు మీరు ఈ సాగు చేసినటువంటి ఆద్య ద్వారా మీరు ఎలాంటి ప్రయోజనం పొందారు? మంచిగా ఎలా ఉంది సీడ్ మీకు?
సీడు వేయడం వల్ల రెండో పంటకు అనుకూలంగా ఉన్నదండి. మనకి మంచిగా అనిపించింది. మనకి ఈజీగా పికింగ్ చేయడం అనిపించింది. హైట్ తక్కువ ఉండడం వల్ల మంచిగా అనిపించింది. ఆద్య ఈ వెరైటీ ఐడెన్సిటీ విత్తనం వేయడం వల్ల మనకి మంచిగా అనిపించిందండి. అంటే పంటకాలం తొందరగా రావడం వల్ల మనకి గులాబీ రంగు పురుగు ఉధృతి తప్పించుకున్నామండి. అలాగే మనకి ఎట్లా అంటే కాయ బాగా అంటే వెయిట్ వస్తుంది, పత్తి తూకం వెయిట్ బాగుందండి. పత్తి తీయడం గిట్ట కూలీలకి సులభంగా ఉందండి. మంచిగా అనిపించింది.
ఇప్పుడు మీరు ప్రజెంట్ అయితే మనకు పంటకాలం తక్కువ ఉంటుంది కాబట్టి గులాబీ రంగు పురుగు మనకు మీకు వచ్చిందా, ఉధృతి వచ్చిందా? నెక్స్ట్ అలాగే రసం పీల్చే పురుగులు, ఈ తెల్లదోమ, ఈ పచ్చదోమ ఇవి ఉన్నాయి కదా, నల్లి కూడా, అవి ఏమన్నా అటాకింగ్ తక్కువ వచ్చిందా? ఎట్లా ఉంది మీకు?
ఇప్పుడు దీన్ని వేయడం వల్ల దోమ నుంచి, దోమ చీడపీడల నుంచి తప్పించుకున్నామండి. అలాగే తొందరగా పంటకాలం వచ్చింది, అయిపోతుంది కాబట్టి గులాబీ రంగు పురుగు నుంచి కూడా తప్పించుకున్నామండి. పింక్ బాల్ నుంచి కూడా తప్పించుకున్నాం.
నెక్స్ట్ ఇప్పుడు మనకు సీడ్స్ వేరే రకాలతో పోల్చుకుంటే ఇప్పుడు మనకు దీంట్లో మీరు ఎన్ని విత్తన ప్యాకెట్స్ ఎక్కువగా నాటుకోరు మనం?
ప్యాకెట్స్ ఎక్కువ ఒక ప్యాకెట్ ఎక్కువ నాటినా కానీ దిగుబడి ఎక్కువ వచ్చిందండి మనకి.
అంటే దాదాపుగా ఈ మనకు అధిక సాంద్రత పత్తి సాగు చేసినప్పుడు ఎక్కువ మొక్కలు నాటుకోవడం వల్ల కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదని మీరు చెప్తారు.
ఎక్కువ మొక్కలు ఉండడం వల్ల మనకి దిగుబడి ఎక్కువ వచ్చింది, మనకి మంచిగా అనిపించింది.
ఇది అధిక సాంద్రత పత్తి సాగు చేసినటువంటి రైతు యొక్క అనుభవాలు అనమాట. ఈ పత్తి సాగు చేయడం వల్ల ఫ్యూచర్లో కూడా అంటే వచ్చే రోజుల్లో కూడా రైతుల యొక్క అనుభవం ఏంటంటే పంటకాలం తక్కువగా ఉండడం వల్ల మనకు గులాబీ రంగు పురుగు నుంచి అలాగే రసం పీల్చే పురుగుల నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. ఇంకా ఏంటంటే మెయిన్గా మనం అంటే ఒక ఇయర్లో 2 పంటలు కూడా తీయొచ్చు అనమాట. నెక్స్ట్ జనరేషన్ కూడా అధికంగా ఇలాంటి పత్తి విత్తనాలు సాగు చేసినప్పుడు రైతు అయితే రైతే రాజు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనమాట. ఇది ఒక రైతు యొక్క అనుభవం. ఇది నమస్తే.